Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక video లో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, train ఏసీ కోచ్లో మొదటిసారి atm మషిన్ ఇన్స్టాల్ చేయబడింది. ప్రజెంట్ ఈ video వచ్చేసి మహారాష్ట్రలోని మన్మాడ్ జంక్షన్ది. పంచవటి ఎక్స్ప్రెస్లోని ఒక ఏసీ కోచ్లో ఫస్ట్ టైం, ఇండియాలోనే ఫస్ట్ టైం ఏసీ కోచ్లో క్యాష్ కోసం, ఇప్పుడు ప్యాసింజర్స్కి క్యాష్ అవసరం ఉంటుంది కదా, దానికోసం atm మషిన్ అయితే ఇన్స్టాల్ చేయబడింది అన్నమాట. సో ఇప్పుడు నేను మీకు లోపలికి తీసుకుని వెళ్ళి చూస్తా చూపిస్తాను. చూడండి, ఇది ఎంట్రీ గేటు. ప్యాసింజర్స్ వచ్చేసి ఎక్కుతారు, మనందరికీ తెలిసిందే. ఈ గేట్ నుంచి ఆపోజిట్లో కూడా ఒక గేట్ ఉంది. సో ఇది యాక్చువల్గా కోచ్ అన్నమాట. చూడండి, ఇది సపరేట్గా ఒక చిన్న క్యాబిన్ లాగా చేశారన్నమాట. ఒక క్యాబిన్ లా కనిపిస్తుంది. ఒక మనిషి లోపలికి ఈజీగా వెళ్ళొచ్చు. అండ్ అలాగే మషిన్ ఇక్కడ ఉంది. సో చూస్తున్నారు కదా, షటర్ని షటర్ కూడా ఇచ్చారన్నమాట. అవైలబుల్ క్యాష్ అవైలబుల్గా లేనప్పుడు షటర్ క్లోజ్ చేయొచ్చు. అండ్ అలాగే మషిన్ యొక్క యూజ్ లేనప్పుడు కూడా షటర్ అయితే క్లోజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎలక్ట్రిక్ సప్లై కూడా ఇచ్చున్నారు చూడండి. సప్లై కోసం సపరేట్గా ఇక్కడ బ్యాటరీస్ అండ్ అలాగే కొన్ని ఇప్పుడు మీకు చూపిస్తాను యూస్ చేశారు. చూస్తున్నారు కదా, ఫ్రంట్లో కోచ్ కనిపిస్తుంది. కోచ్ పొజి పొజిషన్ సిసి కారు మీకు చూపించాను. సో చూస్తున్నారు కదా, కార్ చైర్ అంటారు కదా, అదన్నమాట. బాగుంది. అండ్ అలాగే ఇటువైపు చూసుకున్నట్లయితే కనుక మషిన్కి కావాల్సిన సప్లై ఇక్కడ ఉన్నాయి. లైక్ యూపీఎస్ కానివ్వండి, అలాగే రౌటర్స్ కానివ్వండి, అలాగే ఏమంటారు ఇది స్టెప్లైజర్ కానివ్వండి, అండ్ అలాగే ఇక్కడ ఎలక్ట్రికల్ సప్లై ఇచ్చున్నారన్నమాట. చూస్తున్నారు కదా, ఇంటర్నెట్ రౌటర్, ల్యాండ్ కేబుల్ తగిలింది. ఇంటర్నెట్ ల్యాండ్ కేబుల్ కూడా ఇక్కడ తగిలింది, చూస్తున్నారు కదా మీరు. అండ్ అలాగే దానికి కావాల్సిన మొత్తం మటీరియల్ ఒకవైపు ర్యాక్లా చేసి, ర్యాక్స్లా ఉన్నాయి కదా, ర్యాక్లా చేసి ఇక్కడ పెట్టున్నారు, చూస్తున్నారు కదా. అండ్ అలాగే జస్ట్ దాని పక్కన ఇంకా ర్యాక్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా atm మషిన్కి కావాల్సిన సప్లై కోసం, ఎలక్ట్రికల్ సప్లై కోసం అండ్ అండ్ అలాగే ఇంటర్నెట్ వాటి కోసం సామాన్లు అయితే ఉంచున్నారు. అండ్ అలాగే దీనికి కూడా ఒక షటర్ అయితే ఇక్కడ ఇచ్చున్నారు, చూస్తున్నారు కదా మీరు, ఒక షటర్ అయితే ఉందన్నమాట. చూడండి, జస్ట్ దాని పక్కన ఇంకా ర్యాక్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా ఇంటర్నెట్కి సంబంధించి ల్యాన్ బోర్డ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, చూస్తున్నారు కదా మీరు. ఇక్కడ యాంటీనాస్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి ఒక విధంగా యాంటీనాస్ సిగ్నల్ కోసం. సో ఒక ర్యాక్ అయితే బాగా ఇచ్చున్నాడు. atm మషిన్ ఒకవైపు అండ్ అలాగే ఒకవైపు ఇక్కడ ర్యాక్స్ తయారు చేసి దానికి కావాల్సిన మటీరియల్ అయితే ఇక్కడ పెట్టున్నారన్నమాట. చూస్తున్నారు కదా, కార్ చైర్ లోపల ఏసీ కోచ్ అన్నమాట ఇది. I mean AC కోచ్లు ఉంటాయి కదా, ఏదో ఒక I mean last AC కోచ్లో ఇలా మస్ atm మషిన్ అయితే ప్రతి ట్రైన్లో ఇక నుండి ఫ్యూచర్లో ఇన్స్టాల్ చేయొచ్చు. ఒక ఐదారు ఏసీ కోచ్లు ఉంటాయి కదా, అందులో ఏదో ఒక కోచ్లో ఇలా చిన్న క్యాబిన్గా తయారు చేసి అందులో atm మషిన్ అయితే ఇక్కడ ఇన్స్టాల్ చేయొచ్చు. ఎందుకంటే చాలామందికి కొన్నిసార్లు ఇప్పుడు అంతా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అయిపోయింది, అందరూ క్యాష్ పట్టుకోవడం మర్చిపోయారు. <laughs> సో అలాంటప్పుడు train లో ఎమర్జెన్సీగా క్యాష్ అవసరం ఉన్నప్పుడు ఇక్కడ ఏంటంటే వీళ్ళకి క్యాష్ తీసుకునే అవసరం కోసం first time for the first time ఇండియాలోనే మొదటిసారి ట్రైన్స్లో atm మషిన్ ఇన్స్టాల్ చేయడం జరిగిందనమాట. సో ఇది గైస్, video నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ video లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.